దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతూ మరెన్నో విషయాలు నేర్చుకుంటూ మీరు కూడా ప్రార్థన చేస్తున్నారని మరి మీ కొరకు మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనందరం కూడా ప్రభు రాకడ వరకు సిద్ధపాటు కలిగి ఉండాలి కనుక మరి ఆ రీతిగా సిద్ధపడుతూ ఉండండి. ఉదయం లేచి మీరు ప్రార్థన చేస్తూ మీ కుటుంబాలను కట్టుకుంటూ అలాగే మీ పిల్లలతో కూడా ప్రార్థన చేయించండి. అప్పుడు వారు పెద్దయినాక వారు కూడా అదే మార్గంలో నిలుస్తారు. అర్థమవుతుందండి? మంచిది. పరిశుద్ధ గ్రంథముల నుంచి కీర్తన గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. ఇక్కడ రాయబడిన మాటను మనం గమనిస్తే, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. మొట్టమొదటిగా ఏమి ఇస్తానని చెప్తున్నాడు? బలాన్ని ఇస్తాను అని చెప్తున్నాడు తన ప్రజలకు. అంటే మొట్టమొదటిగా మానవుడు దేవుని కుమారుడై దేవుని కుమార్తెగా మార్చబడాలి. మార్చబడినప్పుడు వారు దేవుని ప్రజలవుతారు. దేవుని ప్రజలైనటువంటి వారికి ఆయన ఏమి ఇస్తానంటున్నాడంటే బలమునిస్తానంటున్నాడు. నీవు బలహీనుడు అవుతున్నావు అని అంటే నీవు దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెగా మారలా. తన ప్రజలు అన్నాడు అంటే తన ప్రజలుగా నువ్వు మారాలి. తన ప్రజలు ఎలా ఉంటారు అని అంటే ఆయన ఎలా ఉన్నాడో అలాగుంటారు. అందుకే నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్పాడు. కనుక మీరు ఆయన ప్రజలుగా దేవుని బిడ్డలుగా మీరున్నప్పుడు దేవుడు మీకు బలాన్ని అనుగ్రహిస్తాడు.
దేవుని ప్రజలుగా మనం ఉన్నప్పుడు ఎంతటి బలాన్ని ఇస్తాడంటే శత్రువుని ఏ విధముగా తరిమి కొట్టాలో అంత బలాన్ని ఇస్తాడు. మీ ఇంటి మీద, మీ పిల్లల మీద, కుటుంబం మీద దాడి చేస్తున్న శత్రువు ఏదైతే ఉందో దాన్ని జయించగలిగిన బలాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. రెండోది ఏం చెప్తున్నారు? యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. రెండోది, తన ప్రజల కంట సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదిస్తారు. ఈ దినాల్లో చాలా కుటుంబాల్లో సమాధానం ఉంటల. ఇంతకీ ఎందుకు సమాధానం ఉండలేదంటే ఆయన ప్రజలుగా ఉండలేకపోతున్నారు. ఏదో ఒక పొరపాటు, ఏదో ఒక బలహీనత. అందుకనే ఆయన ప్రజలుగా ఉండలేకపోతున్నారు కనుక వారికి సమాధానం కరువు అవుతుంది. మీరు మొట్టమొదటిగా ఆయన ప్రజలుగా మీరుంటే ఆయన ప్రజలకు ఆయన సమాధానం కలుగజేస్తాడంట, అలాగే వారిని ఆశీర్వదిస్తాడంట. కనుక ఈ రెండు వచనాల్లో మూల వచనం ఆయన ప్రజలుగా మారాలి, ఆయన ప్రజలుగా బ్రతకాలి. అప్పుడు సమాధానమును కలుగజేస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు. పైనేమో బలం అనుగ్రహిస్తాను అన్నాడు. కనుక ఈ వచనాన్ని ధ్యానం చేసుకుంటూ మన బ్రతుకులను మార్చుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, బలాన్ని ఇస్తానన్నావు, సమాధానం ఇస్తానన్నావు, ఆశీర్వదిస్తానన్నావు. వీటిలో మాకు సమస్తమును కలుగునట్లుగా, మేము నీ ప్రజలుగా మారునట్లుగా సహాయం చేయండి. ఎక్కడ మీ వారుగా బ్రతక్క వేరొక ఆలోచన కలిగి ఉంటున్నామో దయతో క్షమించండి. ఈ ఉదయం మొదలుకొని రాత్రి వేళ వరకు ఈ సన్నిధి కాంతిని మాకు తోడుగుంచమని, బలహీనమైన మమ్మల్ని బలపరచండి, సమాధానము లేని కుటుంబాలకు సమాధానమును అనుగ్రహించి, ఆశీర్వాదం లేని బ్రతుకులకి ఆశీర్వాదం అందించమని, నీవే కృపాక్షేమం దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you.